Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ ఫోన్ చేసండి, చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ ఫోన్ చేసండి, మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి the best vehicle తీసుకోవడం జరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Renault Duster R X L eighty five P S diesel version, manual transmission vehicle, రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెనుక గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే కొత్తగా అయితే ఉందండి. షోరూమ్ నుంచి బయట తీస్తే ఏ విధంగా అవుతుందో ఇంజన్ అదే విధంగా ఉంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ప్రతి ఒక్క చోట కూడా చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అన్నీ అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి వెహికల్ది. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. White colour vehicle, Renault Duster R X L eighty five P S అండి. దీని మైలేజ్ కూడా చాలా చాలా బాగా వస్తుంది మైలేజ్ కూడా. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ ఇక్కడ నుంచి హెయిర్ క్రాక్ అయితే వచ్చిందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ అయితే ఇక్కడ నుంచి హెయిర్ క్రాక్ అయితే వచ్చింది. మనకి ఇది వెహికల్ తీసుకున్నప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇస్తారండి. హెయిర్ క్రాక్ అయితే వచ్చింది గ్లాస్ కూడా చూసుకోవచ్చు. ఫిఫ్టీన్ గ్లాస్ అండి. సీట్లు కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. సీట్ కవర్లు కూడా నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీల్ కూడా సీల్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే driver side single air bag అయితే వస్తుందండి, చూసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ కూడా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉంది. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు సీట్ కవర్లు కూడా.
రీడింగ్ చూసుకున్నట్లయితే అండి, యాభై రెండు వేల ఐదు వందల ముప్పై తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చండి. ఇక్కడ నుంచి కనుక కనబడుతుంది. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ అయితే వచ్చింది. మనకి ఎవరైతే తీసుకుంటారో మన వెహికల్ తీసుకున్నప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. Back side door back side door lining కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క back side high back side look కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Renult Duster R X L అండి, eighty five P S engine. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు. డిక్కీలో కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ చూసుకునే ఒరిజినల్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ లైనింగ్ కూడా, డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Renault Duster R X L Renault Duster R X L eighty five P S diesel version, manual transmission vehicle. రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక బ్యాక్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి లేవు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. Company fitted music system company fitted music system ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ అయితే ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటిది ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.